మహాదేవ శ్రీమాత్రే నమః. జాతకరీత్యా ఉండేటువంటి దోషాలు కానీ ఇప్పుడు ఈ మధ్యలో చెప్తూ ఉన్నారు అందరూ, షష్టగ్రహ కూటమి, మేషరాశి వారికి ఏలినాటి శని, సింహరాశి వారికి అర్ధాష్టమ శని, అష్టమ శని, సో ధనస్సు వారికి అర్ధాష్టమ శని. ఇక్కడ ఆల్రెడీ మేషరాశి వారు ఏలినాటి శనికి సంబంధించినటువంటి చెడును చూసి రెండవ పీరియడ్లోకి ఎంటర్ అయ్యారు వారు. ఆల్రెడీ ఒకసారి అయిపోయింది వారికి. సింహరాశి వారికి కూడా ఆల్రెడీ రెండు వేల సంవత్సరంలో పుట్టినటువంటి వారికి ఒకసారి అయిపోయింది. ఏమిటి, మన టూ థౌజండ్ సంవత్సరంలో పుట్టినటువంటి వారికి కానీ, నైన్టీన్ నైన్టీ ఫైవ్లో పుట్టినటువంటి వారికి కానీ, నైన్టీన్ నైన్టీలో పుట్టినటువంటి వారికి కానీ అష్టమ శనులు అర్ధాష్టమ శనులు ఆల్రెడీ అయిపోయాయి. సో ఇక్కడ శనేశ్వరుల్నే పట్టుకొని ఉంటే మరి గురువు గారు ఉన్నారు, రాహుకేతువులు ఉన్నారు. సో ఇవి ఇచ్చే రిజల్ట్స్ ఇస్తాయి కదా. కనుక ఎవరూ ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. సర్వే జన సుఖినో భవంతు, ధర్మస్య విజయోస్తు అనేటువంటిది అందరికీ తెలుసు. ఎవరైతే ధర్మంగా ఉంటారో వారికి తప్పకుండా అమ్మవారి యొక్క అనుగ్రహాలు ఎల్లవేళలా ఉంటాయి. సో ఒకరు నన్ను ఒక డౌట్ అడిగారు. వారు ఒక దేవాలయానికి వెళ్ళడం జరిగింది. దేవాలయానికి వెళ్ళిన సందర్భంలో అక్కడ ఎవరో అక్కడ బయట ఈ నాదస్వరం వాదిస్తారు కదా, వారికి కొంత అమౌంట్ ఇచ్చారు భక్తులు సంతోషంగా. అటు పిమ్మట దేవాలయంలో కొబ్బరికాయ కొట్టలేదు. ఇంకా విషయం ఏమిటి, వారు ప్రతిరోజు ఛాయ్ తాగుతారు మూడు గంటల నాలుగు గంటల సమయంలో. ఆ సమయానికి టీ తాగలేదు. అంటే చూడండి మనుషుల సైకాలజీ. సో నేను three to four tea time నేను తాగలేదు, లేట్ అయిపోయింది. అయ్యో, ఇక్కడ అమ్మవారి దర్శనము అద్భుతంగా అయింది. సో బయట నాదస్వరం వారికి ఎందుకు అమౌంట్ పే చేశారు అని అడిగితే, వారు ఉదయం నుండి సాయంకాలం వరకు కూడా సరస్వతి పుత్రుల్లాగా అమ్మవారికి వారి యొక్క నాదంతో మేలుకొలుపు కావచ్చును, సుప్రభాత సేవ కావచ్చును, అదేవిధంగా నిద్రపాట కావచ్చును, ఇలా వారు అమ్మవారికి సేవ చేస్తూనే ఉంటారు పాపం.
పాపం వాస్తవానికి అమ్మవారు వారి యందు కొలువై ఉంటుంది. సో అలాంటి వారికి మనం ఎంతో కొంత సహాయం చేస్తే ఎంతో సంతోషపడిపోయారు. వారు ఎంత సంతోషపడిపోయారు అంటే నేనే ఆశ్చర్యపోయా. వారి కళ్ళల్లో ఆనందం వేసింది. ఆహా అనుకున్నా. లేదా నలుగురు కూర్చున్నారు, మనిషికి ఇంత తీసుకోండి అంతే. అంటే ఇవి మనం చేసేటివి మంచి పనులు కాదా? సో దీనివల్ల అమ్మవారు మనల్ని గుర్తిస్తుంది కదా. సో శనైశ్వరుడు కానీ రాహుకేతువు కానీ ఎందుకు మీకు ఎవరో ఇబ్బంది పెడుతున్నారని చెప్పి ఇవన్నీ ప్రచారం చేయడం వల్ల, మీరు చూడడం వల్ల ఒక రాత్రి అదే జ్ఞాపకం వస్తుంది. మేషరాశి వారికి ఏలినాటి శని తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ రాత్రి రెండింటికి తెలివైతే ఆ వీడియోనే గుర్తొస్తుంది, అయ్యో ఏం జరుగుతుందో నాకు, అయ్యో ఏమవుతుందో నాకు, ఒక టెన్షన్ వాతావరణం అనేటువంటిది గురి అయ్యే పరిస్థితి ఉంది. సో జరిగేది జరగక మానదు. ఇక్కడ టీ టీ ప్రస్తావన అంటే అమ్మవారిని దర్శనం చేసుకున్నటువంటి సంతోషం కాకుండా నేను ఛాయ్ తాగలేదు, అమ్మవారి ముందు మనకి ఛాయ్ ఎంత, టీ ఎంత తాగకుంటే ఏంది, ఒక పది నిమిషాలు అమ్మవారిని మనసులో ధ్యానం చేసుకుంటే సరిపోతుంది కదా. అమ్మవారి దర్శనం అద్భుతంగా అయింది. అంటే మనుషుల యొక్క రకరకాలైనటువంటి మైండ్ సెట్ కలిగినటువంటి వారికి ఇట్లా ఎవరైతే ఇక్కడ నాదస్వరం వారికి డబ్బులు ఇచ్చారో వారికి అన్ని అమ్మవారు, ఇక్కడ ఎవరైతే ఛాయ్ తాగలేదు అంటున్నారో దర్శనం చేసుకున్నా కూడా చేసుకోకున్నా ఒకటే కదా. కనుక డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ మనుషులు ప్రపంచం మీద ఉండేటువంటి వారు ఉన్నారు. కనుక మనం ఎప్పుడైనా ఎవ్వరి మనసును బాధ పెట్టకుండా ఖచ్చితంగా అందరినీ నవ్వుతూ పలకరించడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. ఇక్కడ మీకు ఈ వీడియోలో నవ గ్రహాలకు సంబంధించినటువంటి దీపారాధన, ఇది ఎంతో విశేషం. ఈ నవగ్రహాలకు సంబంధించినటువంటి దీపారాధన ఎవరైతే చేస్తారో వారి యందు ఈశ్వరుడు కొలువై ఉంటాడు. బిగ్ బాస్ ఈశ్వరుడే కొలువై ఉన్న తర్వాత ఎవరూ మనల్ని ఏం చేయలేరు. కనుక ఒక రోజు మంచి రోజు మీరు ఎప్పుడైతే జన్మించారో ఆ జన్మించినటువంటి తిథి నుండి చక్కగా మొదలు పెట్టుకోండి. తొమ్మిది మట్టి ప్రమిదలు తీసుకోండి, చిన్న చిన్నవి తొమ్మిది మట్టి ప్రమిదలు తీసుకొని అందులో అన్నింటా కూడా నువ్వుల నూనె పోసేసి చక్కగా వత్తులు వేసేసి సిద్ధం చేసి పెట్టుకోండి. ఒక దాంట్లో, మొదటి దాంట్లో ఓం సూర్యగ్రహాయ నమః అని నమస్కరించుకొని బెల్లం వేసి దీపారాధన చేయండి. రెండవ దాంట్లో ఓం చంద్రగ్రహాయ నమః అని కాస్త బియ్యం వేసి దీపారాధన చేయండి. కాస్త అంటే ఇంతింత కాదు, నాలుగు గింజలు వేయండి. మూడవది ఓం కుజగ్రహాయ నమః లేదా అంగారకాయ నమః అనుకొని మైసూరు పప్పు అని దొరుకుతుంది, మసూరు పప్పు, అదొక నాలుగు గింజలు వేయండి. ఓకే, దాని తర్వాత ఓం బుధగ్రహాయ నమః అనుకొని మూడు ఇలాచీలను వేయాలి, దీపంలో దీపారాధన చేయాలి. కర్మ ఇక్కడ దీపం అనేటువంటి వెలిగిస్తే మనకు ఒక పొగ అనేటువంటిది నల్ల రూపకంగా వస్తుంది, బ్లాక్ కలర్ లో వస్తుంది. దీపం చేసుకున్న కర్మ ఏమిటయ్యా అంటే, దీపం చేసుకున్నటువంటి కర్మ ఏమిటంటే వెలుగు చీకటిని మింగడం వల్ల కర్మ ఇక్కడ. సో ఒక వెలుగు వెలిగేటువంటి సందర్భంలో మనకు చీకటి రూపకంగా ఉండేటువంటి పొగ మనకు వస్తుంది. సో మనము కూడా మనం చేసుకునేటువంటి మంచి చెడు కర్మలు ఏవైతే ఉంటాయో దాన్ని బేస్ చేసుకొని మన ప్రజెంట్ ఫ్యూచర్ అనేటువంటిది ఉంటుంది. సో ఇక్కడ బుధుని దాకా అయింది. ఇక గురువు ఓం గురుగ్రహాయ నమః అనుకుని నమస్కరించుకొని కాస్త పసుపును వేయండి. నెక్స్ట్ ఓం శుక్రగ్రహాయ నమః అనుకునే చక్కగా కూడా శుక్రగ్రహాయ నమః లేదా ఓం భార్గవాయ నమః, భార్గవాయ నమః అనుకొని చక్కగా కూడా ఒక రెండు గులాబీ రెక్కలను అందులో వేయండి. వేసి దీపారాధన చేయండి. దాని తర్వాత శనైశ్చరాయ నమః అనుకొని ఓం శం శనైశ్చరాయ నమః అని నమస్కరించుకొని చక్కగా కూడా మీరు లవంగాలు మూడు లవంగాలు వేయండి. ఇక ఓం రం రాహవే నమః, ఓం రామ్ రాహవే నమః అనుకొని చక్కగా కూడా రాహుగ్రహానికి మీరు ఆ, మనకు ఈ యొక్క ఇంట్లో జీలకర్ర ఉంటుంది, జీలకర్ర వేయండి లేదా సోంపైన వేయండి. ఇక చిట్ట చివరిది కేతుగ్రహము, ఓం ఖం కేతవే నమః అనుకొని చక్కగా కూడా నలుపు రంగులో ఉండేటువంటి ఆవాలు మనం ఇంట్లో వాడతాం. ఈ ఆవాలను ఆ దీపారాధనలో వేయండి. ఎప్పుడైతే ఈ తొమ్మిది దీపాలు మీరు వెలిగించి చక్కగా కూడా నవగ్రహాలకు సంబంధించినటువంటి స్తోత్రం చదువుకుంటారో, ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః, ఇది ఈ శ్లోకాన్ని చదువుకొని చక్కగా కూడా నమస్కరించుకొని తొమ్మిది దీపాలకు ఒక రెండు అరటిపళ్ళు నైవేద్యం పెట్టండి, లేదా కాస్త చక్కెరను నైవేద్యంగా పెట్టండి. ఈ విధంగా నివేదన చేసినటువంటి నైవేద్యాన్ని చక్కగా మీరే భుజించాలి. హారతి ఇవ్వండి తొమ్మిది దీపాలకు కూడా. ఇలా నలభై ఏడు రోజులు చేయండి. నలభై ఏడు రోజులు మీరు చేయడం వల్ల ఈ నలభై ఏడు రోజుల లోపే జాతకరీత్యా ఉండేటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి హండ్రెడ్ పర్సెంట్ కూడా. కనుక మీరు జన్మించినటువంటి తిథి ఏమిటి లేదా మీ లక్కీ డే ఏమిటి అనేది చూసుకొని మీరు మొదలు పెట్టండి. All the best.